ఇది కాకినాడ, ఇది కోటిపల్లి, ఇది నరసాపురము. ఆల్రెడీ కాకినాడ కోటిపల్లి మధ్య 45 కిలోమీటర్ల రైల్వే లైన్ అందుబాటులో ఉంది. ప్రస్తుతం కోటిపల్లి నరసాపురం మధ్య రైల్వే లైన్ ని నిర్మిస్తున్నారు. ఈ రైల్వే లైన్ కోటిపల్లి దగ్గర మొదలయ్యి కోటిపల్లి తర్వాత గౌతమి నదిని క్రాస్ చేసి ఇటు పక్కకు వస్తుంది. ఇటు పక్కకు వచ్చి ఈ రైల్వే లైన్ మాగం, అమలాపురం, పేరూరు తర్వాత ఈ రైల్వే లైన్ వైనతేయం దగ్గర బ్రిడ్జ్ మీదుగా వచ్చి తర్వాత పసర్లపూడి, జగ్గన్నపేట, రాజోలు మీదుగా వెళ్ళి చించినాడు దగ్గర వశిష్ఠ పైన 1.3 కిలోమీటర్స్ పొడవైన బ్రిడ్జ్ మీదుగా వెళ్ళి తర్వాత చించినాడు మీదుగా వెళ్ళి నరసాపురం దగ్గర ఎండ్ అవుతుంది. ఈ రైల్వే లైన్ లో అతిపెద్ద రైల్వే స్టేషన్ అమలాపురం అవుతుంది. బ్రిటిష్ వాళ్ళు ఇండియాని పరిపాలిస్తున్న రోజుల్లో ఇండియాలో ఉన్న సంపదను వాళ్ళ దేశానికి సులభంగా త్వరగా తరలించడం కోసము పలు రైల్వే లైన్స్ ని నిర్మించారు. ఆ విధంగానే కాకినాడ కోటిపల్లి మధ్య కూడా రైల్వే లైన్ ని నిర్మించారు. ఆ విధంగా కాకినాడ కోటిపల్లి మధ్య రైల్వే లైన్.